హలో అందరికీ, నేను Ramya. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేనైతే మా వాడి బర్త్డే బ్లాగ్ మీతో షేర్ చేసేసుకున్నాను కదా. సో బర్త్డే అయిన వెంటనే ఇంకా నైట్ డిన్నర్ చేద్దాము చక్కగా అనేసి అయితే ఇక్కడ రాజమండ్రిలో చాలా ఫేమస్ అయిపోతుంది కదా ఈ మధ్యలో Salt Restaurent అయితే వచ్చేసామన్నమాట. ఫ్యామిలీ అంతా అసలు మిస్ కాకూడదు ఇలాంటి రెస్టారెంట్లో. చాలా రివ్యూస్ కూడా చాలా విన్నాను, చెల్లిని తీసుకెళ్ళి తీసుకెళ్ళి అంటే తీసుకొచ్చేసింది అనమాట. చెల్లి కూడా యూఎస్ వెళ్ళిపోతుంది కాబట్టి ఇంక వెళ్ళేటప్పుడు ఇలా గెట్ టుగెదర్లో ప్లాన్ చేసినట్టు ఉంటుంది. ఇంక మా వాడి పేరు చెప్పి చక్కగా అయితే వచ్చాము. ఇంకా తమ్ముడు మరుదులు అందరినీ తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ నాకైతే ఇంక వీడియో తీసుకోవడానికి దొరికిందే ఛాన్స్ రా బాబు అనేసి అన్నీ కవర్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేసేసాను. సో ఇక్కడ నిజంగా లొకేషన్ కానీ ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంది. చూసారు కదా, బయట డిన్నర్ అనమాట. ఇది candle light dinner. So candle light dinner అని చెప్పామా కానీ ఇంకొక స్పెషల్ ఏంటంటే మూన్ లైట్ డిన్నర్ కూడా అనొచ్చు. అది ఎందుకన్నా మీకు చూసేయండి. చూసారు కదా, పైన మూను కింద డిన్నర్, అందుకే మూన్ లైట్ డిన్నర్ అన్నాను. అలానే క్యాండిల్ లైట్ డిన్నర్ కూడా. సో ఇక్కడ ఇదంతా బయట పెట్టేశారు, మళ్ళీ పైన కూడా పెట్టారనమాట. ఆ పైన ఏమో మేము ఆర్డర్ చేసుకుందాము, అక్కడ ప్లేస్ చేసుకుందాము అంటే అక్కడ ఆల్రెడీ పార్టీ చేసుకునే వాళ్ళు ఉన్నారంట, అందుకనే అది సిట్టింగ్స్ లేవు అనేసారు. సో ఇంక మా పిల్లలకైతే నార్మల్గానే వీళ్ళు పట్టుకోలేము, ఇంక ఇలాంటి ప్లేస్కి వచ్చాక మా ఊడిది రన్నింగ్ రేసే పెట్టేస్తుంది. 1 2 3 4 5 స్టార్ట్ అంటుంది. ఇంక దాని ఆనందానికి హద్దులు లేవన్నమాట. ఇంక ఇద్దరు అలా ఆడుతూ ఉన్నారు. ఇంక మాకైతే మేము వచ్చింది 8:45 ఆ టైంకి వచ్చాము, 9 అవుతున్నప్పుడు. సో కానీ వెయిటింగ్ మాత్రం చాలా అయిపోయింది, మా ఆకలి మొత్తం చచ్చిపోయింది అనమాట. సో మమ్మల్ని రక్షించింది అయితే ఈ ఫ్యాన్ అనమాట. బయట కొంచెం గాలి తక్కువగా ఉంది కానీ ఈ ఫ్యాన్ చాలా బాగుంది, ఏదో కూలర్ టైప్ వచ్చిందనమాట గాలి. సో మొత్తానికైతే ఏదో అలాగ లోపలికైతే వచ్చేసాము. మనం 9కి డిన్నర్ తినాలనుకోండి 8కే వచ్చేయాలి మీరు. సో అప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో 9కి మేము 10కి అయితే లోపలికి వచ్చాము. వచ్చి ఇక్కడ అంతా సిట్టింగ్ మాకు 8 మెంబర్స్ కదా మొత్తము, ఆ 8 మెంబర్స్ సిట్టింగ్ దొరకడానికే చాలా టైం పట్టిందనమాట. సో నాకు అనిపించింది ఏంటంటే ఇంత టైం ఎందుకు పడుతుంది, వాళ్ళు నిజంగా ఫుడ్ అంత బాగుంది, ఎంజాయ్ చేస్తూ తినాలంటే నిజంగా ఇంత టైం పడుతుందేమో, అసలు కూర్చొని లేవాలనిపించట్లా, అంత టేస్టీగా ఉంది. అది కూడా నాకు లాస్ట్లో తెలిసిందనమాట. సో మొత్తానికైతే ఫుడ్ అయితే మేము ఆర్డర్ చేసుకుంటున్నాము. మా డాడీ అయితే పిల్లలు డిస్టర్బ్ చేయకుండా ఉండడం కోసం వాడికో ఫోను దీనికో ఫోన్ అయితే ఇచ్చేసారు. సో ఇప్పుడైతే ఫుడ్ ఆర్డర్ చేస్తాము. వచ్చింది 10కి, కానీ ఫుడ్ ఆర్డర్ వచ్చేసరికి ఇంచుమించు వెళ్ళలేదని వాళ్ళు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిస్తారన్నమాట వేడివేడిగా. సో అందుకనేసి ఇంకొక హాఫ్ అన్ అవర్ పట్టేసింది మాకు. చికెన్ మంచూరియన్ అని, చికెన్ 555 అని చాలానే ఆర్డర్ పెట్టాము. అసలు ఏం ఆర్డర్ పెట్టాము, ఎంత మేము వచ్చేసింది, ఆ టేస్ట్ ఎలా ఉందో కూడా మీకు చెప్పేస్తాను. సో ఇది లోపల అనమాట సోఫా సెట్టింగ్ వచ్చింది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ అయితే సూప్ ఆర్డర్ చేసుకున్నారు. ఇది చికెన్ కార్న్ సూప్ అనుకుంటా. అసలు టేస్ట్ వేరే లెవెల్ ఉంది. నాకైతే ఇలాంటి సూప్ అసలు ఎప్పుడు తాగను అనమాట. అందుకని నాకు వద్దు వద్దు అనేసి అంటే వీళ్ళందరూ ఆర్డర్ చేసుకున్నారు, నాకు వద్దు అన్న. సర్లే మా డాడీ చాలా బలవంతం చేసి ఒక స్పూన్ ట్రై చేయమన్నారు, కానీ టేస్ట్ అవసరం ఉంది. సో ఇప్పుడైతే చికెన్ మంచూరియన్ అనమాట. ఇది 340 అనుకుంటా కాస్ట్, 340. ఇది కూడా అసలు ఫస్ట్ ఒకటి ఆర్డర్ చేసి అంటే తినలేమేమో అనుకుని ఒకసారి అన్నీ చెప్పలేదు, ఒక 2 చెప్పిన తర్వాత ఇంకో 2 అలా చెప్పేవాళ్ళం అనమాట. అది అన్ని ప్లేట్స్లో వేసుకుంటూ వెళ్ళేవారు. వేసిన తర్వాత నెక్స్ట్ మనకు వచ్చింది ఏంటి, నెక్స్ట్ చికెన్ 555 అనమాట. అది కూడా చాలా బాగుంది. అసలు ఎంత టేస్ట్ బాగుంటుందో అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ బిల్ ఎంత అయింది ఏంటి అనేది కూడా మీరు లాస్ట్ వీడియోలో చూసేస్తారు. సో మొత్తానికైతే నేను ఈ వీడియో చేయడానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను చేస్తున్నప్పుడు. అంటే ఇంత మంచి ఫుడ్ని మీకు అందరికీ చూపిస్తున్నాను కదా, ఎంత టేస్టీ అయింది అనేది కొంచెం సాటిస్ఫైగా అనిపించింది అనమాట. అసలు టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది, చాలా స్మూత్గా, స్పైసీ ఎక్కువగా లేకుండా, అంటే పిల్లలు కూడా తినబుల్గా ఉందన్నమాట. సో తమ్ముడు మరదలు అయితే నాన్ వెజ్ తినరు కాబట్టి వాళ్ళు పన్నీర్ బటర్ మసాలా అదేదో ఆర్డర్ చేసుకున్నారు. సో అది ఇంకా బటర్ నాన్స్ అవి ఆర్డర్ చేశారనమాట. ఇంకా వాళ్ళైతే అది నెక్స్ట్ ఫస్ట్ అయితే మంచూరియన్, వెజ్ మంచూరియన్ ఆర్డర్ చేసుకున్నారు, అది కూడా తిన్నారు. అసలు వీళ్ళు సర్వింగ్ కానీ పెట్టే విధానం అంతా చాలా బాగుంది. అసలు నాకైతే చాలా బాగా నచ్చేసింది. అవి బటర్ నాన్స్ అనమాట, 4 అనుకుంటా, 4 బటర్ నాన్స్. నెక్స్ట్ ఇంకా పన్నీర్ బటర్ మసాలా. సో స్పెషల్గా ఏంది తినాలి అని చూస్తే అదైతే బాగా మాకు ఐడియా వచ్చింది. సో ఇదైతే మొగలై బిర్యానీ, చికెన్ ఎగ్ ఉంటుంది కదా, సో ఆ టైప్ ఆఫ్ బిర్యానీ అనమాట. ఇది కూడా అంతే, అందరం షేర్ చేసుకొని తిన్నాము. సో ఇది ఒకలే తినలేము కాబట్టి అన్నీ టేస్ట్ చేసినట్టు ఉంటుందని అలా షేర్ చేసుకుని తిన్నాము. అసలు ఒకటి కాదు, అన్నీ టేస్ట్ తినబుల్గానే ఉన్నాయి, టేస్టీగానే ఉన్నాయి. సో ఇదేంటనుకుంటున్నారు, ఇది కూడా ఎగ్ చికెన్ నూడిల్స్ అనమాట. బాగుంది కదా, నేనే ఆర్డర్ చేసా. చూడడానికి వైట్గా ఉందనుకుంటారా, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సింపుల్గా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట, స్పైసీగా అస్సలు లేదు. సో ఇదంతా తినడానికి మధ్య మధ్యలో తాగడానికి థమ్స్అప్ ఉండాలి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క Thums Up bottle, water bottle పెట్టుకున్నాము. సో ఇంత అలా ఫుడ్ ఎంజాయ్ చేయాలి అని అంటే నాకైతే కరెక్ట్ ప్లేస్ అనిపించింది అనమాట ఇదైతే Salt Restaurent. మా ఫ్రెండ్ చెప్పింది కానీ ఏదో ఏదో అనుకున్నాను, కానీ నిజంగా చాలా బాగుంది. నిజంగా నేను చెప్తున్నాను రివ్యూ ఇది. ఇది కూడా బిర్యానీతో పాటు మాకు చికెన్ కర్రీ ఇచ్చాడు. చికెన్ కాదు, మటన్ కర్రీ తెచ్చుకున్నాము. Mutton curry, Mughlai biryani. So మా బుడ్డిదైతే చక్కగా పడుకుని పోయింది అనమాట ఒళ్ళో. నా అవస్థలు చూడండి, తినాలి, పక్కన పడుకోబెట్టాలి, దాన్ని అలా ఒళ్ళో పెట్టుకుని నా పని నేను కానించాను అనమాట. ఆఖరికి లాస్ట్లో అయిపోతున్నప్పుడు పడుకుంది. సో కొంచెం పర్వాలేదు అనిపించింది. మొత్తానికైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నీ బాగున్నాయి. సో మీరు ఎవరైనా రాజమండ్రి వస్తే కనుక కన్ఫామ్గా ఈ రెస్టారెంట్ అయితే ఒక్కసారి విజిట్ చేసేయండి. మీ రిలేటివ్స్తో కూడా చక్కగా వెళ్ళి హ్యాపీగా మనం తినచ్చు. బిల్లు కోసం కూడా ఏమీ భయపడక్కర్లేదు. లాస్ట్లో బిల్ ఎంత అయిందో తెలుసా, ఎన్ని ఆర్డర్ చేశాను చూసారు కదా మీరు. Mughlai biryani, chicken egg noodles, butter naans, veg Manchurian, chicken 555, chicken Manchurian, ఇంకా పన్నీర్ బటర్ మసాలా, ఇంకా అందరూ తాగడానికి Thums Ups, 2 water bottles, 6 Thums Ups అనమాట, 6 2 వాటర్ బాటిల్స్. సో ఇవన్నీ అయిన తర్వాత బిల్ అయితే 2700 అయింది. మా తమ్ముడు గెస్ట్ చేయక ఎంత అయింది ఎంత అయింది అని అడుగుతున్నాడు, కానీ చూడగానే షాక్ అయిపోయామన్నమాట. 4 5 అనుకున్నాను కానీ అంత లేదు. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి విజిట్ చేసేసేయండి. సో నా వీడియోస్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేసేయండి. Thank you.